విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుతూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ హెడ్ నమ్మి నాగేంద్ర కుమార్ విద్యార్థులకు సూచించారు. ఆదివారం స్థానిక అమరావతి రోడ్లోని అన్ అకాడమీ గుంటూరు బ్రాంచ్ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ జీవితంలో ఒక ఉన్నత స్థాయికి చేరుకోవడానికి విద్యార్థులు ఇష్టపడి చదువుతూ ముందుకు సాగాలని సూచించారు. ఈ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో Guntur centre educators, Guntur business head Prem Yadav మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాళ్ళు అన్నారు. అంటే వీళ్ళు పర్సనల్గా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ క్లియర్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక పోటీ పరీక్ష, ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ క్లియర్ చేసినప్పుడు ఎలాంటి స్ట్రెస్ ఉంటుంది, ఎలాంటి అప్ డౌన్స్ ఉంటాయి, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి, మార్కులు పెరిగితే ఎలా డౌన్ టు ఎర్త్ ఉండి కంటిన్యూ అవ్వాలి, మార్కులు తగ్గితే మన మీద మళ్ళీ మనకి నమ్మకాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఎలా కష్టపడాలి, అది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు బాగా గైడ్ చేయగలరు. సో ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పర్సనల్గా క్లియర్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న అధ్యాపకులు మన దగ్గర ఉన్నారు. The educators of Unacademy, that is one major difference. And the second major difference is the mentorship. మనం పిల్లల్ని పాఠాలు చెప్పుకుని వెళ్ళిపోవడం అనేది కాకుండా వాళ్ళని పట్టించుకుంటాం. అంటే వాళ్ళు క్లాస్ సరిగ్గా వింటున్నారు లేదా, డౌట్స్ అడుగుతున్నారు లేదా, నోట్స్ రాస్తున్నారా లేదా, సెల్ఫ్ స్టడీ ట్రాకింగ్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, టెస్ట్ ఎర్రర్ అనాలిసిస్ చేస్తున్నారా లేదా అనేది మనం ఇది మెయింటైన్ చేసుకుంటూ పేరెంట్స్కి కమ్యూనికేట్ చేసుకుంటాం. That is another major difference Unacademy is having. And test pattern కూడా, అంటే ఒక సిలబస్ మీద మనం టెస్ట్ కండక్ట్ చేసి ఆ టెస్ట్ మీద పిల్లలు ఎలాంటి తప్పులు చేశారనేది test error analysis and performance improvement sheet maintain చేస్తాం. సో దానివల్ల స్టూడెంట్కి తను ఏం మిస్టేక్ చేశాడో తెలుస్తుంది. మిగిలిన సంస్థలు చేస్తున్న తప్పు ఏంటంటే నెక్స్ట్ ఎగ్జామ్ని వేరే సిలబస్ మీద పెడతారు, కానీ మేము నెక్స్ట్ ఎగ్జామ్ అదే సిలబస్ మీద పెడతాం. అంటే వారాంతంలో జరిగే పరీక్షలు, వీకెండ్ ఎగ్జామినేషన్, మొదటి వారం రెండో వారం ఏ సిలబస్ ఉంటుందో, మొదటి వారం ఏ సిలబస్, రెండో వారం అదే ఉంటుంది. మళ్ళీ మూడో వారం నాలుగో వారం ఒక సిలబస్ ఉంటుంది, ఐదో వారం ఆరో వారం ఒక సిలబస్ ఉంటుంది. అలా స్టూడెంట్కి ఒక్కొక్క సిలబస్ మీద రెండు రెండు పరీక్షలు కంటిన్యూస్గా ఛాన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళ తప్పులు ఏంటో తెలుసుకుని వాటిని ఎలా సరిదిద్దుకోవాలి, వాటిలో ఎలా పర్ఫెక్షన్ తెచ్చుకోవాలనే ఆపర్చునిటీ ఉంటుంది. ఇది ఏ సంస్థలోనూ లేదు ఇలాంటి పరీక్షా విధానం. అండ్ ఈ జేఈ ప్రిపేర్ అయ్యే పిల్లలకు కూడా మనం exam tab based exam default ఎలానో ఉంటాయి, అలా కాకుండా యాక్చువల్ జేఈ మెయిన్ టెస్ట్ సెంటర్స్తోనే టైఅప్ అయ్యి మన పిల్లలకి అక్కడే ప్రాక్టీస్ ఇస్తాం. ట్యాబ్ మనకి చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతుంది, కానీ యాక్చువల్ జేఈ మెయిన్ డెస్క్టాప్ అనేది అంత స్పీడ్ ఉండదు.
అండ్ అక్కడ మౌస్ అండ్ కీబోర్డ్ హ్యాండ్లింగ్ అనేది పిల్లలకి అలవాటు లేకపోతే ట్యాబ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. సో ఆ యాక్చువల్ జేఈ టెస్ట్ సెంటర్స్లోనే మనం పిల్లలకి real time JEE Main experience ఇస్తాం. మనం పేపర్ మనం ప్రొవైడ్ చేస్తే సేమ్ జేఈ టెస్ట్ సెంటర్ వాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్లో దాన్ని కండక్ట్ చేస్తారు. అలాగే నీట్ ఎగ్జామ్ పిల్లలకు కూడా నియర్ నీట్ ఎగ్జామినేషన్ మన బిల్డింగ్లో కాకుండా ఒక స్కూల్ని మాట్లాడుకుని లేదా కాలేజ్ మాట్లాడుకుని పిల్లల్ని అక్కడికి పంపించి ఏసీ లేని వాతావరణం, ఎయిర్ కండిషన్ సిస్టమ్ లేని వాతావరణంలో ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయిస్తాం. అంటే వాళ్ళకి డైలీ తెలిసిన ప్లేస్కి వచ్చి తెలిసిన టీచర్ల మధ్యలో ఎగ్జామ్ రాయడం కన్వీనియంట్గా ఉంటుంది. తెలియని ప్లేస్కి వాళ్ళు వెళ్ళి ఫస్ట్ అక్కడ రూట్ కూడా కొంచెం దూరంగా ఉండేలాగా పెడతాం, 5 కిలోమీటర్లు అలా ఉండేలా. వాళ్ళు అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి అక్కడ స్కూల్కి వెళ్ళి ఒక అన్నోన్ అట్మాస్ఫియర్ ఉంటుంది, అక్కడ కూర్చుని ఏసీ లేని వాతావరణంలోనే. అండ్ మోరోవర్ వాళ్ళకి అక్కడ వాష్రూమ్ ఉంటే వాళ్ళు ఎగ్జామ్ మధ్యలో వాష్రూమ్ యూజ్ చేయాల్సి వస్తే 10-15 నిమిషాలు వేస్ట్ అవుతాయి. సో వాటన్నిటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇవన్నీ క్లియర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే ఒక్కొక్క సిలబస్ మీద రెండు రెండు పరీక్షలు ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ కంటెంట్ని స్ట్రాంగ్ చేస్తున్నాం. అండ్.